హాయ్ అండి, welcome back to our channel Sravani vlogs and shorts. So మీకు ఈ వీడియోలో నేను సంక్రాంతికి ఏమేమి అప్పాలు చేసుకున్నాము ఏంటి అనేవి నేను ఎలా చేసుకున్నానో చూపిస్తాను. అండ్ ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి. మళ్ళీ సంక్రాంతి వరకు యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు కావాలి. అండ్ సంక్రాంతి అంటే మామూలా అండి, ఆంధ్రాలోనే కాదు తెలంగాణలో కూడా చాలా బాగా జరుపుకుంటారు. ఇంకా మేమైతే అప్పాలైతే చేసుకున్నాము. అండ్ అప్పాలు ఓన్లీ సంక్రాంతికే కాదు, మేము దసరాకు కూడా చేసుకుంటాము. సో మేము సంక్రాంతికి ఎక్కువ అరిసెలు ఇవైతే చేస్తాం, కానీ సకినాలు అరిసెలు చేస్తాము. మామూలుగా దసరాకైతే గారెలు, మురుకులు, లైక్ ఏమైనా పిండి వంటలు చేసుకుంటాము. ఇంకా నేనైతే ఒక 10 కేజీస్కి అయితే పిండికి బియ్యం ఏరాను అనమాట. ఇవి రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం ఉంటాయి కదా, అవే. ఇవే మంచివి కూడా. అసలు వీటితో అన్నం తిన్నా కూడా చాలా హెల్తీగా ఉంటారు. అప్పుడప్పుడు మేము ఇవి తింటూ ఉంటాం కూడా. సన్న బియ్యం సన్న బియ్యం అంటాం కానీ ఏముంటుందని అన్నీ పాలిష్ చేసిన బియ్యమే వస్తాయి. అదే రేషన్ బియ్యం పాలిష్ చేయరు, కాకపోతే మంచిగా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది అన్నము. అండ్ తర్వాత బియ్యం అన్నీ చేసి రెడీగా పెట్టుకున్నాము. అండ్ అలాగే పప్పులు కూడా మురుకులకి శనగపప్పు కలుపుకున్నాం మేము. 2 కిలోల మురుకులకి కిలోన్నర బియ్యము అండ్ అరకిలో పప్పు అయితే కలుపుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి సకినాలకి బియ్యం ఆరబెట్టాము, కడుక్కొని నానబెట్టుకొని తర్వాత పట్టించుకొచ్చామన్నమాట. నేను లేసేసరికి మొత్తం అంతా రెడీ చేసింది సకినాలకి. ఇంకా సకినాలు అయితే పోసిందనమాట. ముందుగా అయితే బొట్లు పెట్టేసుకొని మేమందరం కూడా బొట్లు పెట్టుకున్నాము. అండ్ సకినాలు సగం వరకు అయితే పోసాము. అండ్ తర్వాత నేను ఎంత ట్రై చేసినా రాలేదు, మా అత్తమ్మ అయితే చాలా ఈజీగా వేసేస్తుంది. నాకైతే ఎంత ట్రై చేసినా రాలేదు. లాస్ట్లో చూడండి, మీరు నవ్వుకొని నవ్వుకొని చచ్చిపోతారు. ఇంకా సకినాలు కాల్చడానికి ఎండినవి మంచిగా, ఒక్కటి ఇరిగినా కూడా మా అత్తమ్మ మొత్తుకుంటుంది. సో అందుకే చాలా జాగ్రత్తగా తీసినా, ఎంత జాగ్రత్తగా తీసినా ఇరుగుతూనే ఉంటున్నాయి ఒక్కొక్కటి రెండు. నాకు తెలిసి ఒక 3-4 ఇరిగాయి అంతే. ఇంకా తర్వాత వాటితోటే నేను లాస్ట్లో వేసాను చూడండి. ఎంతైనా సకినాలు చుట్టడం అనేది కొంచెం కష్టమే, తొందరగా రాదు, ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అండ్ మేమైతే ఒక్కొక్క వాయికి 12 అలా వేసి కాల్చామన్నమాట. సకినాలు కాల్చిన తర్వాత ఇంకా గ్యారెలకి మురుకులకైతే ఎల్లిపాయ పేస్ట్ చేసాము. ఇక ధనియాలు వేసిందేమో ఇదేమో గ్యారెల్లోకి. సో కొత్తిమీర బదులు ధనియాలు వేసామన్నమాట. అండ్ తర్వాత మిగతాది ఎల్లిపాయలు మురుకులలో కూడా వెల్లిపాయ పేస్ట్ అనేది వేసుకొని ఇంకా మురుకులు ఫస్ట్ అయితే మురుకులకి చేసుకున్నాము. ఫస్ట్ పిండిలో అన్ని కారం ఉప్పు అన్నీ తగినన్ని వేసి ఈ ముద్ద కూడా వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని అలా మొత్తం పిసుకుంటా చేసాము.
అబ్బా పిండి పిసకడము ఇంకా మురుకులు చేయడం ఏంటో బాబు, కానీ నాకైతే చేతులు నొప్పి పెట్టినాయి ఘోరంగా. అవి ఇంకా ఒత్తుతా అంటే చేతులు వేళ్ళు అయితే మస్తు పెయిన్ వచ్చినాయి అబ్బా. తర్వాత ఎర్రగా అయిపోయినాయి. ఇంకా ఎప్పుడైపోతాయా ఎప్పుడైపోతాయా అని చూసినా నేనైతే మురుకులు చేసుడు చాలా కష్టం అండి బాబు ఈ అప్పాలు చేసుకోవడం అంటే. తినేటప్పుడు హాయిగానే ఉంటుంది కానీ ఇవి చేసుకునేటప్పుడే చుక్కలు కనిపిస్తాయి. అమ్మయ్యా మురుకులు చేయడం అయిపోయింది అనుకునే లోపే మా అత్తమ్మ గ్యారెలు చేయాలని చెప్పి పిండి విసుకమని మళ్ళీ బేసన ముందు పెట్టింది. పిండి పోసింది, నువ్వులు, కారం, ఉప్పు అన్నీ వేసింది అందులో. ఇంకేం చేస్తాం, తప్పదు, తినడానికి కావాలంటే చేయాలి కదా. ఇక మంచిగా కరివేపాకు ఇవన్నీ వేసి శనగపప్పు నానబెట్టిన శనగపప్పు వేసి మంచిగా కలపాలి. కలుపుకున్నాక ఏదైతే ధనియాలు అండ్ వెల్లిపాయలు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకున్నాను అన్నమాట, మిక్సీ చేసుకున్నా. అండ్ తర్వాత మా దేవాంశ్ కూడా నేను కూడా పిండి పిసుకుతా అని చెప్పి వాడైతే ఒక లడ్డు తీసుకొని వాడు పిండి పిసుక్కుంటున్నాడు అనమాట. సో నాకైతే జబ్బలు గుంజుతున్నాయి, పక్క చైన్ వస్తుంది. మొత్తానికైతే పిండి అయితే విసికేసిన చూసారా. సో కష్టమో నష్టమో మంచిగా తినాలి, ఇష్టంగా అంటే చేసుకోవాలి కదా. సంవత్సరానికి ఒకసారి చేసుకునేది చేసుకుంటే అయిపోతుంది కదా.
వద్దు నాని, దా వద్దు వద్దు, నీకు రాదు చెయ్యడము,
ఇంకా ఈ లోపు నా కొడుకు ఏమో ముద్దలు పిసికాడు, అవి నేను కాలుస్తా కాలుస్తా అని వెంబడబడుతున్నాడు. చూసారు కదా, ఇక్కడ వాడు కూర్చొని మంచిగా కాలుస్తాడంట.
నీకు రాదు కన్నయ్య, వద్దు.
అంటే మా అత్తమ్మ పీట మీద కూర్చొని కాలుస్తుంది కదా, అదే చూసి అలాగే కూర్చొని నేను కూడా కాలుస్తా అని వెంటబడుతున్నాడు.
నీ అప్పలు చూపి, నీ అప్పలు చూపి నాకు, కెమెరాకి చూపి, కెమెరాకి చూపి, అప్పలు చూపి ఒకసారి.
నేనేమో వద్దునా అని నేను చెప్తున్నా. అందుకని అక్కడ స్టవ్ అన్నీ ఆఫ్ చేసే పెట్టాంలేండి, సేఫ్ సైడ్గా, పిల్లలతోని ఆటలు వద్దు నూనె కాడ అని చెప్పి. అండ్ తర్వాత వాడు చేసిన ముద్దలతో నేనైతే వినాయకుడిని చేశాను.
ఓ చిన్న వినాయకుడు ఎట్లుంది డాడీ?
ఇలా ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను ఇలా చేయడము. మా కన్నయ్యకి కూడా బాగా నచ్చింది. ఈ మధ్య వాడికి దేవుళ్ళు అంటే చాలా ఇష్టం పెరుగుతుంది. శివుడు అని హనుమాన్ అని బాగా ఇష్టంగా అంటాడు, గుడికి వెళ్దాం గుడికి
చిన్ని వినాయకుడు.
ఏం చేస్తున్నావు దేవా?
వెళ్దామని. ఇంకా మా దేవాంశిదైతే అప్ప చేసుకుంటున్నాడు చూసారా, ఎంత బాగా చేసుకుంటున్నాడో.
కాదురా, గ్యారెలు చేస్తున్నా.
అచ్చం మంచిగా పోస్టర్ చూడు ఎలా పెట్టాడో పోజు కూర్చొని.
ఓ చిన్నగా కూని చేస్తాను దాన్ని కూని. ఏ చూపి నీ అప్ప, అప్ప చూపి. వావ్, ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఆస్కార్ కాదురా, ఏదో అంటారు చూసావా, నంది అవార్డు ఇవ్వచ్చు అప్పలు చేయడంలో.
ఇంకా మా దేవాంశు వాడు అప్ప చేసేదాకా నాకైతే గ్యారెల మిషన్ ఇవ్వలేదు. ఇంకా వాడు ఇచ్చిన తర్వాత నేను ఒక ఆయిల్ ప్యాకెట్ వాడింది ఉంటే అది ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కొంతమంది మన బట్టలకు వస్తాయి కదా కవర్లు, అవి కూడా పెట్టి చేస్తారు. మేమైతే గ్యారెలకి గ్యారె చేశాక హోల్ చేస్తాం, ఎందుకంటే తీసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఏదైనా పుల్లతో కూడా తీసేయచ్చు. అండ్ తర్వాత మొత్తానికైతే అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే పొద్దున ఇరిగిన సకినాలు ఉంటే వాటితో నేనైతే వేసాను ఇవి.
ఇవి నేను వేసిన సకినాలు. ఎంత ట్రై చేసినా కాదు.
నవ్వుకోండి బాగా.
నాకు తెలిసి ఇది ఒక్కటే నీట్గా ఉంది చిన్నగా.
సకినాలు నేను చేస్తాయి.
సకినాలు.
అప్పలు చేసుకోగానే అయిపోయిందా? వాటికి కావాల్సిన గిన్నెలన్నీ అంట్లు ఉన్నాయి కదా, అవి తోముకొని సర్దుకొని అంతా అయిపోయేసరికి 6:30 ఏడైంది. ఇంకా అప్పుడు టీ పెట్టుకున్నాను తాగడానికని. మస్తు హెడేక్ వచ్చింది అండ్ చాలా టైం పట్టింది. హెడేక్ వచ్చిందంటే ఎవరికోసం అమ్మ, మీకోసమే చేసుకున్నారు కదా, వీడియోలో ఎందుకు చెప్పాలి అని అంటారేమో, <laughs> ఏదో అలా చెప్పేశానులేండి. సరేనండి, వ్లాగ్ అయితే అయిపోయింది. Please do subscribe my channel, like చేయండి. బాయ్.